Praise the lord. దైవ మర్మములు నవంబర్ పంతొమ్మిదో తారీఖు గాను రెండో కొరింథీ పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనం. నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేను క్రైస్తవుడినైన తరువాత, అంటే బ్రదర్ భక్త్ సింగ్ గారు దేవుణ్ణి ఎరిగిన తరువాత, నా జీవితం జయకరమైందిగాను ఫలించునట్టిదిగాను ఉండుటకు తన శక్తి యొక్క మర్మమును నాకు చూపుమని రెండు సంవత్సరాలు ప్రార్థించి తిని. అట్లు ప్రార్థన చేసిన తర్వాత ఒక రాత్రి ప్రభు నన్ను కలుసుకున్నాడు. భక్త్ సింగ్, నీ పాపములు ఏ విధంగా క్షమించబడెనో నాతో చెప్పు అన్నాడు. ప్రభువా, నా వంటి పాపి ఇంకొకడు ఉండడని నమ్ముచున్నాను నమ్ముచున్నాను. మరియు నా పాపముల కొరకు నీవు రక్తము కార్చి నా పాపములు క్షమించితివని నమ్మితిని అని చెప్పాను. అప్పుడు ప్రభువు, నీ వంటి బలహీనుడు లేడనియు నీకెట్టి శక్తి లేదనియు నమ్ముచున్నావా చెప్పు అన్నాడు. నా సందేహములన్నీ తక్షణమే ఎరిగి ఎగిరిపోయినాయి. ప్రభువు లేకుంటే నా బలహీనత, శక్తిహీనత ఎటువంటిదో గ్రహించి తిని. నేను ఒక మాట కూడా పలకలేను. ప్రతిదినము ప్రభువా, నేను నత్తివాడను, తడబడుచూనే ఎన్నో మాటలు పలుకుదును. అంత జనం మధ్య నేను ఎలాగూ మాట్లాడగలను? నా పెదవులకు గొంతుకకు తాకుము అని ఎక్కువగా ప్రార్థన చేయుచుంటిని. ఆయన నమ్మకమైన వాడు, నా బలహీనతను ఎరుగును గనుక నా కృప నీకు చాలును అని చెప్పుచుండెను. అది ఎవరికైనాను చాలినంత కృపయే. మనము విద్యలేని వారమా, నిరుపేదలమా? ఎక్కడ చూచినను మనలో వంకలే ఉన్నవా? కురుపులైన సామాన్య జనులమా? అయినను దీనులమై సాత్వికులమై ఉన్నామా? ఆయన చేతిలో విచిత్రమైన ఉపకరణములుగా కాగలమని నేను చెప్పగలను. అడుగడుగునకు బలహీనుడను, చేతకాని వాడను, అయినను ఆయన కృపను నమ్ముకొని ఉన్నానని చెప్పగలను. ఆయన రాజ్యంలో ప్రవేశించుటకు మనకు ఉండవలసిన యోగ్యత ఇట్టి విశ్వాసమే. మొదటిగా నీ పాపములు క్షమింపబడవలెను. ఇదే క్రైస్తవ జీవిత ప్రారంభం. కొత్త జన్మము యొక్క అనుభవం లేనిదే ఈ సత్యము లేవియు మనకు బోధపడవు. నీవు తిరిగి జన్మించి ఉన్నావా అని నేను ప్రశ్నించినచో నా మీద కోపపడుదువేమో. కానీ ఎలాగున్నావు అని ఎవరైనా నిన్ను అడిగినచో నీకు కోపం వచ్చునా, చిరునవ్వు వచ్చునా?
చిరునవ్వు నవ్వుచూ బాగానే ఉన్నాను, మీకు వందనములు అని అంటాం. నీవు తిరిగి జన్మించితివా అను దాని అర్థం కూడా క్షేమంగా ఉన్నావా అనుటయే. దానికి నీకు కోపం ఎందుకు రావాలి? ఆయన నీకు సమాధానమును అనుగ్రహించి ఉన్నాడా? ఆత్మీయంగా బాగున్నావా? ఆయన నీకు ప్రియ స్నేహితుడాయనా? ఆయన నీతో మాట్లాడగలడా? నీవు ఆయనతో మాట్లాడగలవా? ఆయన సాన్నిధ్యము నీకు తెలియచున్నదా? ఈ ప్రశ్నలన్నిటికీ అవును అని నువ్వు చెప్పలేనిచో ఇది చదువుచున్న నువ్వు ఈ క్షణమే ఆయన పాదముల యొద్దకు రమ్ము. ఇప్పుడే ఆయన నీ పాపములను క్షమించును, కడిగివేయును. తన ప్రేమ నీ యందు పోసి తన రాజ్యంలో నిన్నొక పౌరునిగా చేయును. నీవైతే ముందుగా నా హృదయం నందు ప్రవేశించమని ఆయనను అడగవలెను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.